Sabarimala కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి ప్రతీక. కాని సరిగ్గా ఆ నమ్మకం పునాదులనే కదిలించిన ఒక భారీ కుంభకోణం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇది మామూలు దొంగతనం కాదు, వ్యవస్థ లోపలి నుంచే జరిగిన ఒక పెద్ద నమ్మకద్రోహం. నాలుగున్నర కిలోలకు పైగా, సరిగ్గా చెప్పాలంటే ఫోర్ పాయింట్ ఫైవ్ ఫోర్ one కిలోలు. ఇదేంటో తెలుసా? శబరిమల ఆలయంలోని పవిత్ర విగ్రహాల నుంచి మాయమైన బంగారం బరువు. భక్తితో సమర్పించిన ఈ బంగారం ఇప్పుడు ఒక పెద్ద క్రైమ్ స్టోరీకి సెంటర్ పాయింట్ అయింది. అసలు ప్రశ్న ఇదే కదా, ఇంత సెక్యూరిటీ, ఇంత నిఘా ఉండే ఆలయం నుంచి, అది కూడా అంత పవిత్రమైన బంగారం ఎలా మాయమైంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం ఈ కుట్ర వెనకున్న అసలు కథలోకి వెళ్లాలి. ముందుగా ఒక విషయం స్పష్టం చేద్దాం. ఇది అర్ధరాత్రి దొంగలు పడి తాళాలు పగలగొట్టి చేసిన దోపిడీ కాదు. ఇది అంతకన్నా చాలా తెలివైనది. అందరూ చూస్తుండగానే పగటిపూట రికార్డులను మార్చి పక్కా ప్లాన్తో చేసిన ఒక మోసం. ఇది ఎలా జరిగిందో తెలియాలంటే మనం కొన్ని సంవత్సరాలు వెనక్కి ప్రయాణించాలి. చూడండి, కథ నైన్టీన్ నైన్టీ నైన్లో మొదలైంది. ట్వంటీ నైన్టీన్లో మెయింటెనెన్స్ పేరుతో ఆ బంగారాన్ని అక్కడ్నుంచి తీసేశారు. కానీ మొత్తం స్కామ్ బయటపడింది ఎప్పుడో తెలుసా? రెండు వేల ఇరవై ఐదులో. అంటే దాదాపు ఆరేళ్లపాటు ఈ భారీ మోసం గురించి బయట ప్రపంచానికి అస్సలు తెలీదన్నమాట. ఈ మొత్తం దొంగతనానికి వాడింది ఆయుధాలు కాదు, తాళంచెవులు కాదు, కేవలం ఒక పెన్. అవును, అధికారిక పత్రాల్లో కొన్ని పదాలు మార్చడం ద్వారానే ఈ మొత్తం స్కామ్కు దారివేశారు. ఇది బుద్ధితో చేసిన నేరం, బలంతో కాదు. ఇప్పుడు చూడండి, అసలు మోసం ఇక్కడే జరిగింది. అధికారిక రికార్డుల్లో బంగారు పూత పూసిన రాగి పలకలు అని ఉండాల్సింది రాగి పలకలు అని మార్చేశారు. కేవలం ఆ బంగారు పూత పూసిన అనే రెండు పదాలు తీసేయడంతో కోట్ల విలువైన బంగారమున్న వస్తువులు కేవలం సాధారణ రాగి పలకలుగా రికార్డుల్లోకి ఎక్కాయి. ఎంత తెలివిగా ప్లాన్ చేశారో కదా! సో జరిగిందిది. బంగారం రంగు వెలిసిపోయిందనే ఒక కథ అల్లారు. రూల్స్కి విరుద్ధంగా ఆ పలకల్ని చెన్నైకి పంపారు. తిరిగి వచ్చేసరికి వాటి బరువు నాలుగున్నర కిలోలు తగ్గింది. అంటే ఆ విగ్రహాల మీద ఉన్న మందపాటి బంగారు పొరను మొత్తం దోచేశారన్నమాట. మెయింటెనెన్స్ అనే ముసుగులో జరిగిన అతిపెద్ద దోపిడీ ఇది. సరే, ఇంతకీ ఈ ప్లాన్ వెనుక ఉన్నది ఎవరు? ఆలయాన్ని కంటికి రెప్పలా కాపాడాల్సిన వాళ్లే ఎలా ఈ కుట్రలో భాగమయ్యారు? ఇప్పుడు ఆ నెట్వర్క్ని చూద్దాం. ఈ మొత్తం కథలో ప్రధాన పాత్రధారి ఇతనే, ఉన్నికృష్ణన్ పొట్టి. ఇతను బెంగళూరుకు చెందిన ఒక వ్యాపారవేత్త. ఆలయానికి స్పాన్సర్గా ఉంటూ అందరి నమ్మకాన్ని సంపాదించాడు. ఆ నమ్మకాన్నే అడ్డం పెట్టుకుని పవిత్రమైన బంగారు పలకలను తన కస్టడీలోకి తీసుకున్నాడని ఆరోపణలున్నాయి. కాని ఒక్క వ్యక్తి ఇంత పెద్ద స్కామ్ను ఒంటరిగా చేయగలడా? అస్సలు సాధ్యం కాదు. ఇన్వెస్టిగేషన్ మొదలయ్యాక తెలిసిందేంటంటే, ఈ కుట్ర మూలాలు ఆలయాన్ని నడిపే బోర్డులోని పెద్దల వరకు పాకాయని.
చూడండి, ఈ కుట్ర ఎంత లోతుగా ఉందో. ఆలయ వ్యవహారాలు చూసే ట్రావెన్కోర్ దేవస్వం బోర్డ్ అంటే టీడీబీ లోని టాప్ ఆఫీసర్స్ పేర్లే వినిపిస్తున్నాయి. బోర్డ్ ప్రెసిడెంట్ ఏకంగా తన చేతిరాతతో రికార్డులు మార్చారని ఆరోపణ. కమిషనర్, అడ్మిన్ ఆఫీసర్, సెక్రటరీ ఇలా ఒకరి తర్వాత ఒకరు ఈ మోసానికి సహకరించారని దర్యాప్తులో తేలింది. అంటే ఇది ఎవరో ఒకరు చేసిన తప్పు కాదు, వ్యవస్థీకృత నేరమనమాట. బోర్డు అధికారుల పేర్లు బయటకు రావడంతో ఈ కేసు ఇంకా లోకల్ వ్యవహారంలా మిగిలిపోలేదు. దీని స్వరూపం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు న్యాయస్థానం కూడా రంగంలోకి దిగి అసలైన పెద్ద తలలు ఎవరో తేల్చమని ఆదేశించింది. ఇది చిన్న దొంగతనం కాదు, ఈ కుట్ర చాలా పెద్దది. ఎస్ఐటి అసలైన పెద్ద తలలను విచారించాలి. ఇవి కేరళ హైకోర్టు జడ్జి చెప్పిన మాటలు. పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటివరకు పట్టుబడిన వాళ్లు కేవలం చిన్న చేపలే అని కోర్టు బలంగా నమ్ముతోంది. అంటే కోర్టు చాలా క్లియర్గా చెప్తోంది, ఇప్పటివరకు దొరికిన వాళ్లు కేవలం ఒక ఆరంభం మాత్రమేనని. ఈ కుట్ర వెనక ఉన్న అసలైన సూత్రధారులు ఇంకా బయటే ఉన్నారని, వాళ్లని పట్టుకునే వరకు ఈ వేట ఆగదని హైకోర్టు స్పష్టం చేసింది. ఒక మామూలు ఆలయ దొంగతనంగా మొదలైన ఈ కేసు ఇప్పుడు రాజకీయ అవినీతి ఆరోపణల వైపు, ఆ తర్వాత ఏకంగా అంతర్జాతీయ స్మగ్లింగ్ నెట్వర్క్ వైపు మళ్లింది. చూస్తున్నారుగా దర్యాప్తు పరిధి ఎలా పెరుగుతూ పోతోందో. ఇక కథలో మరో సంచలనం, ఒక మాజీ హోం మంత్రి చేసిన ఆరోపణ. దొంగిలించిన ఈ బంగారాన్ని ఇంటర్నేషనల్ బ్లాక్ మార్కెట్లో అమ్మేశారని ఆయన చెప్పడంతో ఈ కేసు మొత్తం కొత్త మలుపు తీసుకుంది. దీని మూలాలు దేశం దాటి వెళ్లాయని అనుమానాలు బలపడ్డాయి. ఆ అంతర్జాతీయ అమ్మకం ద్వారా వచ్చినట్లుగా ఆరోపించబడుతున్న మొత్తం ఎంతో తెలుసా? ఐదు వందల కోట్ల రూపాయలు. ఇప్పుడు అర్థమవుతోందా? ఇది కేవలం నాలుగున్నర కిలోల బంగారం కథ కాదు, వందల కోట్ల రూపాయల అంతర్జాతీయ కుంభకోణం. మరి ఈ మొత్తం కథ నుండి మనం తెలుసుకోవాల్సిందేంటి? మన సాంస్కృతిక సంపదను కాపాడే వ్యవస్థల్లోనే అవినీతి ఎంత లోతుగా పాతుకుపోయిందో ఇది చూపిస్తోంది. నమ్మకాన్ని ఒక ఆయుధంగా ఎలా వాడుకోవచ్చో తెలియజేస్తోంది. ఇంకా ముఖ్యంగా అసలైన దోషుల్ని పట్టుకోవాలనే న్యాయ వ్యవస్థ పోరాటాన్ని ఇది హైలైట్ చేస్తోంది. దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. చివరిగా ఒక ప్రశ్న. రక్షించాల్సిన వాళ్లే భక్షకులుగా మారితే ఇక మనకు అత్యంత విలువైన వాటిని, మన నమ్మకాలని కాపాడేది ఎవరు? ఈ ప్రశ్న గురించి ఆలోచించండి. ఇంకా బయటపడని ఆ పెద్ద తలల కోసం అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది.